పతిత పావనుడు శ్రీ జగన్నాథుడు. జగన్నాథ రథయాత్ర భక్తులు అంగరంగ వైభవంగా జరుపుకునే ఒక మహోత్సవమే జగన్నాథుని రథయాత్ర. సాక్షాత్ శ్రీకృష్ణుని ప్రతిరూపమైన శ్రీ జగన్నాథ స్వామి బలభద్ర సుభద్రలతో కలిసి భక్తులను అనుగ్రహించడానికి ఆలయం నుంచి బయటకు వచ్చే దివ్యమైన సందర్భం అన్నమాట. జగన్నాథ రథోత్సవం జాన్ జనన మరణ చక్రానికి అడ్డుకట్ట వేసి మోక్ష మార్గాన్ని సులభంగా అనుగ్రహించగలదని పురాణాలు చెబుతున్నాయి. దీని గురించి చూద్దాం. జగన్నాథుని రథ చక్రాలు వస్తున్నాయి అంటుంటాం కదా, అది గురించి అసలు పూర్తిగా చూద్దాం. ఒరిస్సాలోని పూరిలోని ఉన్న అత్యంత పురాతనమైన శ్రీ జగన్నాథుడి ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగే కన్నుల పండుగే జగన్నాథ రథయాత్ర. ఇది ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ చవితి నాడు ప్రారంభమవుతుందన్నమాట. భగవంతుని ఆలయంలో దర్శించుకోలేని భక్తులకు ఈ జగన్నాథుడు స్వయంగా రథంపై వచ్చి దర్శన భాగ్యం కల్పిస్తాడు. అందుకే ఆయనను ప్రతి పావనుడు అంటారు. రథస్థం కేశవం దృష్ట్యా పునరస్య నవిద్యతే. రథంపై కొలువై ఉన్న జగన్నాథ స్వామి దర్శించిన వారు పునర్జన్మను విముక్తి పొందుతారనేది శాస్త్రవాక్యం అన్నమాట. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర అసంపూర్ణమైన కరచాలనంతో ప్రత్యేక రూపాలతో కనిపించడం వెనక ఒక లీల ఉంది. ఒకసారి కురుక్షేత్రంలో సూర్యగ్రహణ సమయంలో శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర తమ బాల్యలీలను రోహిణి మాతల నుంచి వింటూ పరవశించిపోతారు. అప్పుడు వారి దేహాలు విశాలమైన కళ్ళతో లోపల చొచ్చుకుపోయిన కరచాలనంతో రూపొందు చెందాయి. అవి వజ్రాసను మారుద్య ప్రేమ భావం ప్రతిరూపాలుగా పూజలు అందుకుంటున్నారు అన్నమాట. ఇప్పుడు గుడించా వీధి ఉంటుంది, ఇక్కడ విడిచేస్తారు, గుడించాలో విడిచేస్తారు. రథయాత్రలో జగన్నాథుడు సాక్షాత్ శ్రీకృష్ణుడు, బలభద్రుడు, బలరాముడు, సుభద్ర శ్రీకృష్ణుడు సోదరి వేరు వేరు రథాల మీద కొలువే కదులుతారు. జగన్నాథ రథాన్ని నందిఘోష అంటారన్నమాట. జగన్నాథుని యొక్క రథాన్ని నందిఘోష అంటారు. ఇది పదహారు చక్రాలతోటి నలభై నాలుగు అడుగులు రెండు అంగుళాల ఎత్తులో ఉంటుంది. బలభద్రుడు రథాన్ని తాళధ్వజం అంటారు. దానికి పద్నాలుగు చక్రాలు ఉంటాయి. ఎత్తు నలభై మూడు అడుగులు ఉంటుంది. పదమూడు అంగుళాలు అనమాట. నలభై మూడు అడుగుల పదమూడు అంగుళాలు. సుభద్ర రథం పేరు దేవదలన. దీనికి పన్నెండు చక్రాలు ఉంటాయి. అంటే శ్రీకృష్ణుడి రథం దానికి, జగన్నాథ రథానికి పదహారు చక్రాలు ఉంటే, బలభద్రుడి రథానికి పద్నాలుగు చక్రాలు ఉంటే, సుభద్ర రథానికి పన్నెండు చక్రాలు ఉంటుంది. ఎత్తు నలభై రెండు అడుగుల మూడు అంగుళాలు. అలా మూడు మూడు రథాలు అనమాట. ఈ రథయాత్ర ప్రధాన ఆలయం దగ్గర మొదలై గుడించా మందిరం వరకు సాగుతుంది అన్నమాట. జగన్నాథ సుభద్ర బ బలభద్ర సుభద్రలు తొమ్మిది రోజుల పాటు గుడించా మందిరంలో బస చేస్తారు. మూడు రోజుల తర్వాత హెరా పంచమి ఉత్సవం అన్నమాట జరుగుతుంది. ఆ రోజు లక్ష్మీదేవి గుడించా మందిరానికి వెళ్ళి స్వామిని తిరిగి రమ్మని చెప్పి కోపంగా వెనక్కి తిరిగి వస్తుందన్నమాట. చివరకు స్వామివారు తమ మందిరానికి వే చేరుకుని బంగారు ఆభరణంతో దర్శనమిచ్చి సోనబేషతో రథయాత్ర ముగుస్తుందన్నమాట. జగన్నాథ నామం విశ్వవ్యాప్తమైనది. హరే కృష్ణ ఉద్యమం సంస్థ సంస్థ శ్రీల ప్రభువు కృషి ఫలితంగా ఇప్పుడు ప్రపంచంలో అన్ని ఖండాలను ప్రతి ప్రఖ్యాత నగరంలోనూ జగన్నాథ రథయాత్ర నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఏళ్ళలో అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో నగరం తొలిసారిగా అంతర్జాతీయ రథయాత్ర నిర్వహించారు. కుల మత వర్గ భేదం లేకుండా ప్రతి ఒక్కరూ భగవంతుని సేవించే అవకాశాన్ని ఈ ఉత్సవం అందిస్తుంది. ప్రజలంతా హరే కృష్ణ హరే రామ మహామంత్రాన్ని జపిస్తూ ఉత్సవంలో పాల్గొంటారు. ఈ రథయాత్ర జగన్నాథ నామాన్ని ప్రేమను ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నాయి, సామాజిక ఐక్యతను పెంపొందుతున్నాయి. శ్రీల ప్రభుపాదుల శ్రీ జగన్నాథుని విశ్వవ్యాప్తం పరిచయం చేశారు. ఆయనకు చిన్ననాటి నుంచే రథయాత్ర పట్ల అమితమైన ఆసక్తి ఉండేది. కాగా నవద్వీపంలో అంతరించిన శ్రీ చైతన్య మహాప్రభు ఇరవై నాలుగు ఏటే సన్యసించిన తరువాత జగన్నాథపురినే తన భక్తి ఉద్యమ ప్రచార కేంద్రంగా చేసుకుని హరినామ సంస్కరణ వ్యాపింప చేశారు. శ్రీలీల మహాప్రభువు కూడా చైతన్య మహాప్రభువులు గౌడీయ సంప్రదాయం మార్గనిర్దేశంగా అనుసరించి ఈ రథోత్సవాలను అంతర్జాతీయ తీసుకెళ్లారు. ప్రపంచవ్యాప్తంగా రాధాకృష్ణ దేవాలయాలు స్థాపించాలని, రథయాత్ర నిర్వహించాలని తన శిష్యులను కోరారు. ఆయన అనుగ్రహం వలన నేడు జగన్నాథ నామం ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోతుంది. ఎలా పాల్గొనాలంటే శ్రీ జగన్నాథ రథయాత్ర భగవంతుడు సేవ చేసేందుకు ప్రతి ఒక్కరూ లభించిన గొప్ప అవకాశంగా భగవంతుడు మనకున్న సనాతనమైన సంబంధాన్ని మళ్ళీ తెలుసుకోవాలని ఈ ఉత్సవం సహాయపడుతుంది. రథయాత్రలో పాల్గొనడం ద్వారా శ్రీకృష్ణుని ప్రత్యక్షంగా అనుబంధం ఏర్పడుతుంది. ఎంత గొప్పవాడైనా భగవంతుడి సర్వోన్నతాన్ని అనుకరించాలని ఆలోచన రథయాత్ర కలిగింది. రథయాత్ర సమయంలో రథాన్ని తాడు పట్టుకుని లాగడం, స్వామిని దర్శించుకోవడం, హారతులు ఇవ్వడం, నృత్య సంకీర్తనలు చేయడం, రథ మార్గంలో ముగ్గులు వేయడము, ప్రసాదాలు నివేదించడం లాంటి సేవలు భక్తులు చేయవచ్చు. అవి వారిని ఆధ్యాత్మికంగా మరింత పురోగమింప చేస్తారన్నమాట భక్తులకి. అందుకే రథయాత్ర గురించి బాగా తెలుసుకోవాలంటే పూరిలోని జగన్నాథ ఆలయం అనేక విశేషాలను మణిహారనమాట. శ్రీకృష్ణుని హృదయం ఇప్పటికీ ఆలయంలోనే పవిత్రమైన గోడల లోపల కొట్టుకుంటుందని కొట్టుకుంటుందని భక్తుల నమ్మకాలు ఒకటి. శ్రీకృష్ణుడు తన అవతార సమాప్తి తర్వాత అతని హృదయం నాశనం కాకుండా ఉండేందుకు ఈ ఆలయం లోపల ఒక దైవిక అవశేషంగా భద్రపరిచారని చెబుతారు. అంటే శ్రీకృష్ణుని హృదయం ఇక్కడ ఉందన్నమాట. ఈ ఆలయం గోపురం పైన సుదర్శన చక్రం ఉంటుంది. అన్ని టన్నులు బరువైన లోహపు నిర్మాణాన్ని అంత పైకి ఎలాగ చేర్చారనేది ఇప్పటికీ అంతుచ్చి పట్టని విషయంగా ఉంది. అలాగే స్వామి మందిరాన్ని ఏ కోణం నుంచి చూసినా ఒకే విధంగా కనిపిస్తుంది. అలాగే నగరంలో ఏ దిశ నుంచి చూసినా ఆలయం పైన ఉన్న చక్రం ఒకే మాదిరిగా దర్శనమిస్తుంది. జగన్నాథ ఆలయంలోని విగ్రహాలను అంటే దారులు స్థానంలోని ఈ విగ్రహాల స్థానంలోని ఆరు పన్నెండు పంతొమ్మిది ఏళ్ళకు ఒకసారి నవకళేబర యాత్ర చేస్తారు మనం సందర్భంగా.
కొత్త వాటిని కూడా ఏర్పాటు చేస్తారు. దీనికోసం నిర్దిష్టమైన లక్షణాలు కలిగిన వేప చెట్టుని జాగ్రత్తగా ఎంపిక చేస్తారు. విగ్రహాలను చెక్క పని ఇరవై ఒక్క రోజుల పాటు నిపుణులైన కళాకారులు రహస్యంగా చేస్తారు. కొత్త విగ్రహ ప్రతిష్ఠ తర్వాత పాత విగ్రహాలను కలనం చేస్తారు. ఇంతకుముందు రెండు వేల పదిహేను నవ కళేబర యాత్ర జరిగింది. మళ్ళీ రెండు వేల ముప్పై నాలుగులో దీన్ని నిర్వహిస్తారన్నమాట. అంటే రెండు వేల పదిహేనులో నవ కళేబర యాత్ర జరిగింది. మళ్ళీ రెండు వేల ముప్పై నాలుగులో దీన్ని నిర్వహిస్తారన్నమాట. నవ కళేబర యాత్ర అంటే పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందన్నమాట.
నల్లోని కలుగుతారు.
జగన్నాథ ఆలయం మీద ఏ పక్షులను ఎప్పుడు ఎగరవు. అలాగే విమానాలు కూడా ఆలయం మీదుగా ఎగరడానికి అనుమతి లేదు. నలభై ఐదు అంతస్తులు ఎత్తుండే ఆలయ గోపురం పైకి అర్చకులు ప్రతిరోజు ఎక్కి నలభై నలభై ఐదు అంతస్తులు ఎత్తు నుండి ఆలయ గోపురానికి అర్చకులు ప్రతిరోజు ఎక్కి ఇరవై ఇరవై అడుగులు వెడల్పు ఉండే త్రిభుజాకార పతాకాన్ని ఎగురవేస్తారన్నమాట. గత పద్దెనిమిది ఏళ్ళుగా ఇది నిరంతరాయంగా కొనసాగుతుంది. ప్రతిరోజు ఎక్కుతారన్నమాట. ఇరవై అడుగులు వెడల్పుని త్రిభుజాకార పతాకాన్ని ఎగురవేస్తారు. గత పద్దెనిమిది వందల సంవత్సరాలుగా నిరంతరాయంగా కొనసాగుతుంది. దీనికి ఒక్కరోజు కూడా అంతరాయం కలిగించిన పద్దెనిమిది ఏళ్ళు ఆలయాన్ని మూసేయాలని నియమం ఉంది. కాగా గాలి ఒక దిశగా వీస్తూ ఉంటే దానికి వ్యతిరేక దిశలో జగన్నాథ గోపుర పతాకం ఎగరడం విస్మయం కలిగించే మరో విశేషం. రోజులు ఏ సమయమైనా ఆకాశంలో ఎండ ఎంత తీవ్రంగా కాస్తున్నా జగన్నాథ ఆలయం నీడ నేల మీద పడదు. ఇది నిర్మాణపరమైన అద్భుతం అనేది కొందరి అభిప్రాయం కాగా మరికొందరి దృష్టిలో ఇది జగన్నాథ లీల. అలాగే శ్రీ జగన్నాథ ఆలయం ఐదు విడతలుగా యాభై ఆరు రకాల ప్రసాదాలు నిత్యం సమర్పిస్తారు. మరో రెండు రకాలు ఉంటాయి మరి. వీటిలో పొడిగా ఉండేది లికాలు, కొన్ని అన్నము, పప్పు లాంటి పదార్థాలు కూడా ఉంటాయి. మహాప్రసాదం తయారీలో వేలాది మంది నిమగ్నం అవుతారు. ఏడు కుండలను ఒకదానిపై ఒకటి పెట్టి కట్టెల పొయ్యి మీద వండుతారు. అన్నిటికన్నా పైన ఉన్న కుండలో ఉన్న పదార్థం మొదట, తర్వాత మిగిలిన కుండలోని పదార్థాలు ఉడుకుతాయి. ఇది పూరి క్షేత్రం ప్రత్యేకమైన విశేషంగా చెబుతారు. ప్రతిరోజు ఒక పరిమాణం ప్రసాదం తయారు చేస్తారు. అయితే భక్తుల సంఖ్య ఎక్కువైనా తక్కువైనా ఏ రోజు ఆహారం వృధా కాదని, అలాగే భక్తులు ఎవరు ఆహారం లేకుండా వెనుదిరగరని చెప్తుంటారు అన్నమాట. ఇది భగన్నాథ్ యొక్క విశిష్టత. ఇది భగ రథనాథ రథచక్రాల యొక్క గొప్పతనం.
దొంగోడు ఎక్కడుంది?
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.